జగ్గారెడ్డి, నిర్మల జగ్గారెడ్డి దంపతులు ఉత్సాహంగా పతంగులు ఎగురవేస్తూ డ్యాన్సులు చేశారు. సంగారెడ్డిలో సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్న జగ్గారెడ్డి, నిర్మల దంపతులు. మకర సంక్రాంతి పండుగ పురస్కరించుకొని రామ్నగర్ రామ్ మందిర్ యువసేన సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంబరాలలో పాల్గొని అదిరే స్టెప్పులతో డ్యాన్స్ చేస్తూ పతంగులు ఎగురవేసిన TPCC working president Jaggareddy, TGIIC chairman Nirmala Jaggareddy. ఈ కార్యక్రమంలో స్థానిక కాలనీ పెద్దలు, యువకులు, రామ్ మందిర్ భజన మండలి సభ్యులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలతో పాటు తెలుగు రాష్ట్రాల ప్రజలు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ముందుగా మకర సంక్రాంతి పండుగ మనము 14, 15 ఈ 2 రోజులు సంక్రాంతి పండుగ వేడుకలు ప్రతి సంవత్సరము. ఒకప్పుడు సమైక్య రాష్ట్రము, ఇప్పుడు రెండు రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, దేశంలో ఉన్న తెలుగువారు, ప్రపంచంలో ఉన్న తెలుగువారు, దేశంలోనే అన్ని రాష్ట్రాల్లో కూడా, మన రాష్ట్రాలతో పాటు అన్ని రాష్ట్రాల్లో కూడా రకరకాల కార్యక్రమాలతో సంక్రాంతి పండుగ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది, జరుగుతూ వస్తుంది, జరుగుతుంది. ఈ సందర్భంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలకు, దేశంలో ఉన్న తెలుగు ప్రజలకు, ప్రపంచంలో దేశాల్లో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, అందరికీ శుభాకాంక్షలు. నిజంగా ఈ సంక్రాంతి పండుగ, అన్ని పండుగలు మనం వైభవంగా జరుపుకుంటాము. మన పూర్వీకులు, మన చరిత్ర, మన పూర్వము మనకి ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా కానుకలు. ఇవన్నీ కూడా పండుగలు అంటే మనకు కానుకలు. దేశంలో అనేక మంది భూమి మీద ఈ ప్రకృతిలో దేవుళ్ళు, మరి అనేక మంది పుట్టడం, వాళ్ళంతా దేవుళ్ళందరూ కూడా మనకు ఒక్కొక్క పండుగ ఒక వరంగా ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఈ పండుగలన్నీ కూడా మనము సంతోషంగా తల్లిదండ్రులతోటి, భార్య పిల్లలతోటి, ఇంట్లో పెద్దవాళ్ళతోటి, పిల్లలతోటి, బంధువులతోటి, స్నేహితులతోటి అందరం కూడా సామూహికంగా పండుగలు జరుపుకుంటాం. మకర సంక్రాంతికి వచ్చేసరికి ఈ రెండు రాష్ట్రాల్లో ఆనవాయితీ. ఆంధ్రప్రదేశ్లో కోడి పుంజుల ఆట, అక్కడ రకరకాల వంటకాలు, ఒక వారం రోజుల సంబరాలు ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణ ప్రాంతంలో మొదటి నుంచి కూడా గాలి, మనమైతే మన భాషలో మనం తెలంగాణలో పతంగి అంటాం, మనం ఆంధ్ర భాషలో గాలిపటం అంటారు, మనమేమో పతంగి అంటాం. పతంగి కైట్, ఇంగ్లీష్లో కైట్ అంటాం. మనం ఈ రెండు రాష్ట్రాల్లో పతంగులు ఎగరేసుకుంటూ అటు కోడి పందాలతో ఈ రెండు రాష్ట్రాల్లో దేశంలో అందరం కూడా సమస్త కులాలు సమస్త మతాలు అందరూ కూడా పండుగ జరుపుకుంటూ ఈ సందర్భంలో మరి అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, అందరికీ శుభము శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను కూడా మేము సంగారెడ్డి రామ్నగర్ రామ్ మందిర్ దగ్గర నేను కానీ మా భజన మండలి కానీ మా కార్యకర్తలు, మా నాయకులు, మా ఫ్రెండ్స్ అందరం కూడా మేము అన్ని పండుగలతో పాటు సంక్రాంతి పండుగ సంబరాలు కూడా ఇక్కడ చేసుకుంటాం. ఈ రామ్ మందిర్, ఈ సంగారెడ్డి ఈ రామ్నగర్లో ఈ రామ్ మందిర్ గుడి పక్కన ఉన్నటువంటి ఈ యొక్క బిల్డింగ్ మీద మేమందరం కూడా ఈ పతంగులు ఎగరేసుకుంటూ పాటలు పెట్టుకొని అందరం కూడా మనసు విప్పి మేము కొన్ని గంటలు ఇక్కడ డ్యాన్సులు చేస్తూ చిందులు వేస్తూ ఒక ఆనందాన్ని, అనుభూతిని మేము ఇక్కడ పొందుతాం. ఇక్కడ సరే కొన్ని గంటలు మేము మా కార్యకర్తలము, మేము మా భజన మండలి సభ్యులము, నా ఫ్రెండ్స్ అందరం కూడా ఒక సంతోషం, ఒక ఆనందం. సరే ప్రతి అందరం కూడా మనం ఇంటిలో పిండి వంటకాలు చేసుకుంటాం, భార్య భర్తలు, తల్లిదండ్రులు. అది ఒకటైతే ఫ్రెండ్స్ తోటి అందరం ఇట్లా పాటలు స్టెప్పులు వేస్తూ చేసుకుంటూ, అంటే ఇవన్నీ కూడా మనకు అనేక మనకు ఉన్నటువంటి సమస్యలు, అనేక స్ట్రెస్ లైఫ్లు, అనేక ఇబ్బందులలో ఈ పండుగలు ఇవన్నీ కూడా మనకు అనేకంగా మన మైండ్కి, మన బాడీకి చాలా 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 మేలు చేసే ఇవన్నీ పండుగలు. ఇవన్నీ ఈ పండుగలో కొన్ని గంటలు, కొన్ని రోజులు, కొన్ని రోజులు, కొన్ని గంటలు ఇలా ఆనందం ఫ్రెండ్స్ తోటి గడుపుతూ అన్నీ కూడా అన్ని సమస్యలన్నీ మర్చిపోతాం, అన్ని సమస్యలు అన్నీ మర్చిపోతాం. ఇది మనకు నిజంగా ఇలాంటి పండుగలు, ఇలాంటి ఇవన్నీ ఈ యొక్క సాంప్రదాయాలు, ఈ పద్ధతులు ఇవన్నీ మన పూర్వీకులు మనకు మనుషులకు ఇచ్చినటువంటి వరాలు ఇవన్నీ కూడా. అందుకే మేము ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్రాంతి పండుగ సందర్భంలో ఈ రామ్నగర్ రామ్ మందిర్ ఈ బిల్డింగ్ దగ్గర మరి పతంగులు ఎగరేసుకుంటూ ఫ్రెండ్స్ అందరం పాటలు, పార్టీ సినిమా పాటలు, ప్రైవేట్ పాటలు పెట్టుకొని అందరం మనసు విప్పి డ్యాన్సులు చేస్తుంటాం అంతే.
సార్, జనరల్‌గా మేము ఎప్పుడు కూడా లైవ్ పెట్టాం. మేము ప్రతి సంవత్సరం చేస్తాం. ఇది ఇప్పటి నుంచి కాదు, మేము కొన్ని సంవత్సరాల నుంచి మాకంటే ముందున్న వాళ్ళు చేసే వాళ్ళు. మేము ఎప్పుడైతే ఎంటర్ అయినామో ఈ బస్తీ, మేము కూడా ఈ అందరము ఈ పండుగలు ప్లస్ ఏంటంటే మా రామ్‌నగర్ రామ మందిర్ ఇది ఒక అడ్డా, మాకు పండుగలకు అడ్డా ఇదంతా. ఇక్కడ మేము ఎప్పుడు రామ్‌నగర్ రామ మందిర్లో ఈ బస్తీలో మేము ఇక్కడ చేసే ప్రతి పండుగలు కూడా, ఏ పండుగ అయినప్పటికీ కూడా, ఇప్పుడు సంక్రాంతి ఈ సంబరాలు మేము ఎక్కడనో పోయి చేసే పరిస్థితి లేకుండా ఇక్కడ అన్ని అనుభవించేస్తున్నాం. అంత ఆస్వాదిస్తాము, సంతోషాన్ని, ఆ అనుభూతిని అనుభవిస్తాము ఇక్కడ ఈ సందర్భంలో. అందుకే మేమంతా ఫ్రెండ్స్ అందరము ప్రతి సంవత్సరం. ఈసారి నేను జనరల్ మేము ఎప్పుడు మీ మీడియా వాళ్ళు వస్తారు, మాట్లాడతారు, లైవ్లు తీసుకుంటారు, ఫోటో తీసుకుంటారు, మీరు అందరూ వెళ్తారు. జనరల్‌గా ఈసారి మేము లైవ్ ఎప్పుడు ఈసారి లైవ్ ఏర్పాటు చేసారు. ఏర్పాటు చేయమని నేను కూడా చెప్పిన. ఎందుకు అని అంటే ఇది ఇలాంటి మనము మనిషి అన్నాక అనేకం ఉంటాయి. చూడండి, నేను నిన్నటిదాకా 3 రోజులు స్ట్రెస్ లైఫ్. ఈ రాష్ట్రంలో రాజకీయాలు అటు ఇటు, ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షాలు, ఛానల్స్, యూట్యూబ్, రకరకాల ఇవన్నీ మొన్న నిన్న నిన్న దానిలోనే ఉంటాయి. మళ్ళీ అంతా అయిపోయారు. నేను వదిలేసేసిన, రాత్రికి వదిలేసిన, మళ్ళీ పొద్దున వచ్చేసిన. మా ఫ్రెండ్స్ చెప్తున్నారు, మన ప్రతి సంవత్సరం సంబరాలు గుడికాడ చేస్తాం, మళ్ళీ మధ్యాహ్నం 11:30కు వచ్చి మళ్ళీ పాటలు, ఆటలు, పతంగులు ఎగరేసుకుంటూ సంతోషంగా అందరం టైం పాస్ చేసి ఇంకా 2 గంటలు ఆడతాం. ఇంకా ఈ ఆడడం వల్ల బాడీ ఎక్సర్సైజ్ కూడా అవుతుంటుంది మాకు. అంతేనా నర్సింగ్? ఏం రా అశోక్? ఏం రా శివుడు, రాజా? ఏం రా శ్రీనివాస్ రాజు? రాజా రెస్ట్ తీసుకో. గుడ్, గుడ్. రాము, బుష్, అందరూ నమస్కారం. क्या बोलते हैं? क्या बोले? क्या बोले? हाँ, संतू का है भाई, संतू का है, शफी का है। ठीक है, ठीक है, रहने दे, किरण का है, ठीक है, ठीक है। चलो, मॉडल, ठीक है। ఏమ్రా, అంతే కదా? ఇది అట్లా మేము మొత్తం ఇక్కడ గ్యాంగ్ అంత ఉన్నది ఇదంతా. నేను కూడా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఇలాంటి చేస్తూ అందరూ చేస్తున్నారు. మా టైంలో కూడా ఎంజాయ్ చేస్తారు చూస్తే ఇదంతా కదా. అంటే మాది మొక్కుబడి ఎంజాయ్‌మెంట్. మంచిగా అందరం ఎంజాయ్ చేస్తాం. ఇంకా పతంగులు ఎగరేస్తాం, మాంజా కీచుకాటలు కొడతాము, డీలా ఈడుస్తాము. ఇది కూడా ఈ పతంగి కూడా ఒక పొలిటికల్ గేమే. ఇది కూడా పతంగి ఎగరేస్తాం కదా, డీలా ఈడుస్తాం కదరా. డీల్ అంటే పాలిటిక్స్‌లో డీల్ ఇడిచి గుంజుడు కూడా కీంచ్ కాట్. डील छोड़ना, खींच मारना। क्या हो रहा है शिवू साहब? हमारे काउंसलर साहब?
अदोर करना पतंग।
डील छोड़ना, खींच मारना।
खींच काट मारना।
हाँ? అంటే మాంజా డీల్ ఇడవాలి, దారం డీల్ ఇడవాలి, గుంజాలి. ఇది కూడా రాజకీయంలో ఇది ఒక దారము, డీల్, ఇది కూడా ఒక రాజనీతి అంట. ఓకే, మొత్తం మీద అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. తెలుగు ప్రజలందరూ, అందరూ కూడా హ్యాపీగా ఉండండి, అందరూ సంతోషం, హ్యాపీ. మీడియా యాజమాన్యానికి, మీడియా మిత్రులకు, కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్ అందరూ, మీకు కూడా, రాష్ట్ర ప్రజలకు అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Thank you.